నమస్తే, welcome to N95 న్యూస్ ఛానల్. నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం. ఫస్ట్ నుంచి కూడా ఈ ఊరు చాలా గొడవలతోటి కానివ్వండి, ఈ ఊరు ఒక స్పెషల్ గా నిలిచింది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తిని కొంచెం కించపరిచారన్న వార్త చాలా మంది వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇక్కడ క్యాంపెయినింగ్ కూడా చేయడం జరిగింది. ఎట్టకేలకి ఇక్కడ ఉన్నటువంటి సందీప్ రెడ్డి లాస్ట్ కూడా పై చేయి సాధించి కూడా సర్పంచ్ కూడా గెలవడం జరిగింది. ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఫస్ట్ నుంచి కూడా వీరిపై చేసిన ఆరోపణలు కానివ్వండి, వీరిపై చేసిన కుట్రలు ఏమైందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్నగారు నమస్తే, కంగ్రాచులేషన్స్ అన్న.
నమస్తే. Thank you, thank you very much.
చెప్పండి, ఎట్లా చూస్తారు ఈ గెలుపుని? ఎట్లా
ఈ గెలుపు భూపాల్ రెడ్డి పైన నేను సాధించిన ఘన విజయం అని చెప్పుకుంటా. ఎందుకంటే ఇట్లాంటి రాజకీయాలు మంచివి కావు. మా గ్రామంలో కులాలకు తావు లేకుండా అందరం కూడా అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళ అందరం కూడా వరుసలు పెట్టి పీల్చుకొని కలిసి ఉండే ఈ గ్రామంలో ఏదో పెద్ద కుంపటి రాజేసి రాష్ట్రం మొత్తం మీద మా గ్రామానికి చెడ్డ పేరు తెద్దామని చెప్పేసి కంకణం కట్టుకున్నాడు ఆ నికృష్టుడు భూపాల్ రెడ్డి. ఆయనకి ఈ రోజు అందరూ కూడా మా గ్రామస్తులందరూ కూడా చెప్పుతోని ఈ రోజు సమాధానం చెప్పడం జరిగింది. ఓట్లు వేసి ఆయన చెప్పు దెబ్బలు కొట్టడం జరిగింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో భూపాల్ రెడ్డి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ ఏదైతే పెయిడ్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయో, బ్లాక్ మెయిల్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయో, తీన్మార్ మల్లన్న గాని, తొలి వెలుగు రగ్ గాని, పృథ్వీ లాంటి వెలవలు గాని ఈ రాష్ట్రం మీద పడి బీసీల పేరు చెప్పుకొని ఈ రోజు పబ్బం గడుపుకొని వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకొని వాళ్ళు కోట్ల రూపాయలు కూడగట్టడం జరుగుతుంది. ఎవరన్నా ఎదురు మాట్లాడితే వాళ్ళ మీద తిరుగుబాటు చేయడం జరుగుతుంది. మా మీదనే సామాన్యుల మీద తిరుగుబాటు కాకుండా మీడియా ప్రతినిధుల మీద కూడా తిరుగుబాటు చేయడం జరుగుతుంది. ఇందులో చాలా మంది మీడియా మిత్రులు చాలా మంది వాళ్ళ దాటికి తట్టుకోలేకపోతున్నారు, వాళ్ళ అబద్ధాలకు తట్టుకోలేకపోతున్నారు, నిజాన్ని చూపించలేకపోతున్నారు. కాబట్టి అట్లాంటి యూట్యూబ్ ఛానళ్లకు చరమగీతం పాడాల్సిన రోజు వచ్చింది. కాబట్టి గ్రామ గ్రామాలన్నీ కూడా యూట్యూబ్ ఛానల్ ఏదైతే అసత్య ప్రచారాలు చేస్తున్న వాళ్ళందరి మీద కూడా తిరగబడాలని బీసీ యువకులకు మీకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే బీసీల పేరు చెప్పుకొని వాళ్ళు పబ్బాలు గడుపుతున్నారు తప్ప బీసీలకు ఎన్నడూ న్యాయం చేయలేదు. ఈ ఎల్లమ్మగూడెంలో ఆపదలో ఉన్ననాడు ఏ బీసీ నాయకుడు రాలేదు, ఏ బీసీ యూట్యూబ్ ఛానల్ రాలేదు. మా గ్రామస్తులమే కలిసి మేమందరం కలిసి ఏమో సమస్యలు వస్తే తీర్చుకుంటున్న పరిస్థితి ఉంది. మాకు కొండందండగా ఉన్న మా కోమటిరెడ్డి వెంకన్నను అప్రతిష్ట పాలు చేయడానికి పూనుకున్న ఈ పన్నాగంలో ఈ రోజు నేను చెప్పాను మొదటి నుంచే మేమందరం కలిసికట్టుగా ఉన్నామని. మా గ్రామం 11వ తారీఖు నాడు రాష్ట్రం మొత్తానికి చూపించాలి మీడియా మిత్రులని. ఇప్పటి వరకు ఆ తొలి వెలుగు ఎటు పోయిందో కనబడట్లేదు, ఆ యూట్యూబ్ ఛానల్ తీన్ మార్మల్ ఎటు పోయిందో కనిపించట్లేదు. అసత్య ప్రచారాలు చేశారు. ఈ రోజు ఏమైంది మా గ్రామంలో? మీరు రండి, వీళ్ళందరూ నా బీసీ యువకులు, నా బీసీ మహిళలందరూ కూడా ఈ రోజు ఘనంగా సన్మాన కార్యక్రమాలు, అదేవిధంగా ఈ రోజు ఎంతో సంతోషంగా ఒక ఎల్లమ్మగూడెంలో పండుగ వాతావరణం మీ అందరికీ కనిపిస్తుందని తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఊర్లో ఎటువంటి చెప్పడం జరిగింది, ఎట్లా సమస్యలు ఎలా పరిష్కారం చేస్తారు? మీ మీద ఇంత బురద చల్లారు కదా, రాష్ట్రంలో నెంబర్ 1 నిలపడానికి మీరు ఎంతవరకు ప్రయత్నం చేస్తారు?
నేను ఒక పంది పక్కన నిలబడ్డప్పుడు ఆ పంది దులపగానే నా మీద బురద పడితే అది పర్మనెంట్ ఉండదు, అది కడుక్కుంటే పోతుంది. ఈ రోజు నా గ్రామ ప్రజలందరూ కూడా నా పైన వేసిన నిందను ఈ రోజు నా గ్రామ మహిళలు, నా గ్రామ యువకులు, నా బీసీ నాయకులు, బీసీ యువకులందరూ కూడా కలిసి ఆ బురదను కడిగి వేసిర్రు. ఈ రోజు సందీప్ రెడ్డి చేసిన రాజకీయం ఏంది, సందీప్ చేసిన అభివృద్ధి ఏంది, సందీప్ రెడ్డి చేసిన ఇక్కడ ఈ గ్రామంలో ఎలా ఉంటాడనే దానికి నిదర్శనమే. ఈ చిన్న గ్రామంలో 750 ఓట్లు పోలైతే అందులో 459 ఓట్ల మెజార్టీతో ఈ రోజు ఘనంగా ఈ రోజు జరుపుకొని మా గ్రామం మొత్తానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి బయలుదేరబోతున్నాం మరి కొద్దిసేపట్లో.
రాష్ట్రం మొత్తం కూడా మీరు ఓడిపోవాలని కూడా విస్తృతంగా ప్రచారం చేసిర్రు. అసలు ఏంది, అసలు మీ గ్రామస్తులు కూడా మీకు సపోర్ట్ నిలబడ్డారు, గ్రామస్తులకు ఏం చెప్తారు? గ్రామస్తులకు
నా గ్రామస్తులు వాస్తవానికి చెప్పాలంటే అందరికీ పాదాభివందనం చేయాలి. ఎందుకంటే నా మీద పందుల్లాగా బయట నుంచి దున్నపోతుల్లాగా కుక్కల గుంపుల్లాగా వచ్చి నా గ్రామం మీద దాడి చేసినాడు. నాకు మేమున్నాం సందీప్ అన్నా, నువ్వు భయపడకు అన్నప్పుడే నేను ధైర్యంగా ముందుకు వచ్చి వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఆ కుట్రలన్నింటినీ కూడా తిప్పికొట్టుకుంటూ, ఎందుకంటే నా గ్రామ యువకులకు తెలుసు నా ధైర్యం ఏందో, నా సాహసం ఏందో. చస్తే రేపటికి రెండో రోజు అనుకునేటోని నీ నా ఊర్లో ఊపులకు నేను భయపడే క్యారెక్టర్ కాదు నా. అరే భూపాల్ రెడ్డి, ఈ రోజుకు చెప్తున్నా, నువ్వు సర్పంచ్ ఎల్లమ్మగూడలో నువ్వు పోటీ చేసి ఓడిపోయావురా. అవునే.
ఓకే, గ్రామాన్ని ఎలా డెవలప్ చేస్తారు?
గ్రామ అభివృద్ధి,
గ్రామం ఎన్ని
గ్రామంలో ఇప్పటికే 2 సంవత్సరాల్లో 110 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది, 22 ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం జరిగింది, 110 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. అన్ని కూడా పనులు కొనసాగుతా ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా కూడా నా గ్రామ యువకులు కోరుకున్నట్టు, నా గ్రామ మహిళలు కోరుకున్నట్టు మంత్రి వారి సహాయ సహకారాలతోనే గ్రామం మొత్తం ఇందిరమ్మ ఇళ్లతో నింపేస్తానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నా గ్రామంలో నా ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా నేను నెరవేరుస్తాను మంత్రి గారి సహాయ సహకారాలతో తెలియజేస్తున్నాను.